నా పేరు ద్రోణాచార్యులు. సివిల్ సప్లైస్ విజిలెన్స్ కార్పొరేషన్లో నేను ఓఐటీగా పనిచేస్తున్నాను. మాకు ఈరోజు తెల్లవారుజామున మాకు సమాచారం ఏంటంటే, ఇక్కడ పుల్కల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల శివంపేట గ్రామంలో ఒక బియ్యంతో వెళ్తున్న లారీని, పీడిఎస్ లారీని పట్టుకున్నారు, పోలీసు పట్టుకున్నారని తెలిసింది. ఆ సమాచారం మేరకు మేము ఇక్కడికి డీటీతో సహా వచ్చి వాటిని చూడగా 270 క్వింటాల వరకు ఉన్నాయి. అది తీసి పంచనామా చేసాము, వెహికల్ సీజ్ చేసాము. వెహికల్ ఏమో పోలీస్ స్టేషన్ పంపిస్తున్నాం. వాళ్ళ మీద కేసు రిజిస్టర్ నమోదు చేసి చర్య తీసుకుంటాం.
Okay sir.
ఇట్టి లోడుతో వెళ్తున్న లారీ ఎక్కడంటే కాటేడా నుంచి వెళ్ళి గుజరాత్ వైపు వెళ్తుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.